జనవరి నాలుగు ఐదు తేదీల్లో హైదరాబాద్ హైటెక్ సిటీలో అమెరికన్ ప్రోగ్రెసివ్ తెలుగు అసోసియేషన్ ఆధ్వర్యంలో జరగబోయే కాపు పారిశ్రామికవేత్తల సదస్సును విజయవంతం చేయాలని కాకినాడ సరోవర పార్టగో హోటల్లో ఏర్పాటు చేసిన కాపు వ్యాపారవేత్తల అవగాహన సదస్సు కోరింది. ప్రపంచవ్యాప్తంగా స్థిరపడ్డ కాపు పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు, ఇంజనీర్లు, కాంట్రాక్టర్లు సుమారు మూడు వేల మంది దాకా హాజరు కానున్నారని ఏపీటీఏ ప్రతినిధులు పేర్కొన్నారు.
ఆర్వెన్ షిప్పింగ్ ఏజెన్సీస్కి అధినేతగా ఉన్నాను. షిప్పింగ్ అండ్ లాజిస్టిక్స్లో ఈ ప్లాట్ఫామ్ మీద ఉన్న వాళ్ళు నేను, భూపేష్ గారు ఉన్నాం. వారు తక్కువ స్థా టైంలోనే ఎక్కువ స్టేజ్కి ఎదిగారు, సంతోషం. ఆ, చాలామందికి ఆయన ఆదర్శంగా ఉన్నారు. ఇకపోతే ఈ ఆప్తా గురించి ఆ, రెండు విషయాలు చెప్పాలంటే, చౌదరీస్ ముప్పై ఏళ్ల క్రితం ఈ ప్లాట్ఫామ్ స్టార్ట్ చేశారండి. వాళ్ళు ఎన్నో ఫోల్డ్స్ ముందుకు వెళ్ళిపోయారు. కానీ మనం అప్పుడు ఏంటంటే రిసీవింగ్ స్టేజ్లో ఉన్నా కానీ ఎవరికి ఇచ్చే స్టేజ్లో లేము. కానీ ఇప్పటికీ సాఫ్ట్వేర్ పుణ్యమని లేకపోతే వేరే అదర్ మార్గాల ద్వారాగానే మనం.
మీరు చాలా అద్భుతంగా జరిగింది. వివిధ రంగాల్లో ఉన్న వ్యాపార రంగంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా హాజరై ఇది జయప్రదం చేశారండి. సో రేపు జనవరి నాలుగు ఐదు తారీఖు హైటెక్స్లో జరగబోయే ఈ ఆప్తా క్యాటలిస్ట్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న బిజినెస్ కాన్ఫరెన్స్ జరగబోతుందండి. ఈ ఎందుకు ఈ బిజినెస్ జరగబోతుంది, ప్రతి ఒక్కరికి ఈ బిజినెస్ కాన్ఫరెన్స్ ఉపయోగాల గురించి అవగాహన
మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. దాన్ని నేను ఆర్గనైజ్ చేయడం జరిగింది. కాకినాడ సిటీలో ఎవరైతే ఎంటర్ప్రెన్యూర్స్ ఉన్నారో, కాపు సోదరులో, కాపు కమ్యూనిటీలో ఎంటర్ప్రెన్యూర్స్ని అన్ని అన్ని రంగాల నుంచి doctors rupees sorry six thousand two hundred rupees and the remaining balance APTA is paying. This Hitech సిటీలో జనవరి ఫోర్త్ కంపల్సరీగా అందరూ కూడా కాపు ఎంటర్ప్రెన్యూర్స్ వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకుని ఆప్తా ఆప్తా ప్రోగ్రాంలో జనవరి ఫోర్త్ అండ్ ఫిఫ్త్లో పాల్గొనాలని నేను కోరుకుంటున్నాను. Thank you sir.
Like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.